పుట్టగానే వారు యేసయ్యను సందర్శించడానికి రాలేదండి. యేసు పుట్టిన వెంటనే వారు నక్షత్రాన్ని చూశారు, బయలుదేరి వచ్చారు. బహుశా వారి ప్రయాణము దూర ప్రాంతం నుంచి వచ్చిన కారణంగా చాలా కాలము గడిచిన తర్వాతే వారు యేసయ్య దగ్గరకు వచ్చారు. ఎందుకంటే యేసయ్య పశువుల పాకలో పుట్టాడు, కానీ వీరు వచ్చు సమయానికి యేసు ఒక ఇంట్లో ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. సుమారుగా కొన్ని నెలల నుండి రెండు సంవత్సరాల మధ్య వయసులో యేసయ్య ఈ ముగ్గురు జ్ఞానులు సందర్శించిన కాలం నాటికి ఉన్నాడని మనకి అర్థమవుతుంది. అందుకనే హేరోదు రెండు సంవత్సరాల కింద పిల్లలందరినీ కూడా సంహరించమని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ కారణంగా మనకు తెలుస్తుంది యేసయ్య వయసు సుమారుగా కొన్ని నెలల నుండి రెండు సంవత్సరముల వరకు ఉండవచ్చునండి. అయితే ఈ తూర్పు దేశపు జ్ఞానులకు అసలు మెస్సయ్య గురించి ఎలా తెలిసింది, యూదుల దేవుడు గురించి ఎలా తెలిసింది, యేసయ్యను గురించిన వారికి ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది అని మనము ఆలోచన చే